2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో 17 సీట్లకు గాను 8 సీట్లు గెలిపించి కాంగ్రెస్కు సరి సమానంగా నిలిపిన తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గం సల్యూట్ చేస్తుంది. ఈ ఎన్నికల్లో బీజేపీ 8 సీట్లు గెలిచి మొత్తం 119 శాసనసభ నియోజకవర్గాల్లో 46 నియోజకవర్గాలు ఆధిక్యం సాధించింది. ఇంతటి గొప్ప విజయాన్ని అందించిన తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మారిన రాజకీయ పరిస్థితుల్లో అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీకి బీజేపీని ప్రత్యామ్నాయంగా భావించిన తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు. వచ్చే శాసనసభ ఎన్నికల నాటికి ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం ప్రజల పక్షాన బీజేపీ పోరాటం చేస్తుందని రాష్ట్ర కార్యవర్గం తెలంగాణ ప్రజలకు హామీ ఇస్తుంది. స్వతంత్ర భారత చరిత్రలో వరుసగా నెహ్రూ తర్వాత ప్రధానమంత్రిగా ఎన్నికై మోడీ గారికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గం అభినందనలు తెలియజేస్తున్నది. కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు ఎన్నికల సందర్భంగా బీజేపీ పైన, వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ గారి పైన ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ప్రజలు బీజేపీ మిత్రపక్షాలకు పట్టం కట్టారు. వచ్చే 5 సంవత్సరాల కాలం పాటు బీజేపీ ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని వాగ్దానాలను అమలు చేసి వచ్చే ఎన్నికల్లో మరింత ఘన విజయం సాధించి స్వతంత్ర భారత చరిత్రలో కొత్త అధ్యాయం లిఖిస్తుందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గం భావిస్తున్నది. ఈ తీర్మానానికి మీరందరూ ఆమోదం తెలపాల్సిందిగా.